ఇప్పుడు ఎందుకు మా ఉన్నటువంటి శ్రీశైలం రమ్మంటున్నావు తిరుపతికి వెళ్ళి వచ్చాడు కాళహస్తికి వెళ్ళి వచ్చాడు ఇప్పుడు ఉన్న బలంగా శ్రీశైలం రమ్మంటే ఎలా వస్తాడు ఇప్పుడు తీర్థయాత్రలు ఉన్న ఊళ్ళో తిరగడమే కుదరట్లేదు నువ్వు పదా ఇప్పుడు వెళ్ళి రేపు సాయంత్రానికి వచ్చేద్దాం చెప్పేది కాస్తా కూర్చోవాయా నీ మానం నువ్వు వెళ్ళిపోతున్నావు నిన్ను నమ్మకనే ఎన్నికల్లో నిలబడ్డాను నువ్వు మీ అమ్మ మాట విని శ్రీశైలం వెళ్తే నేను బొచ్చి పట్టుకొని హిమాలయాలకు పోవాల్సిందే కొంతమంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళ్తారు వీడు శాశ్వతంగా హిమాలయాలకు వెళ్తాడు దొరికితే చాలు నన్ను పంపించేయాలని చూస్తున్నావు నువ్వే ముంచేట్టున్నావు ఇలా చూడు సార్ ఎలక్షన్ పళ్ళు చాలా ఉన్నాయి నువ్వు బయలుదేరు అవును గురు పోదాంపదరా కన్న తల్లి కంటే నీకు వీళ్ళు ముఖ్యమంత్రి బాబు అమ్మా ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావా ఇలా చూడమ్మా ఎలక్షన్ అయినంత వరకు నన్ను వదిలేసి ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను సరేనా అయ్యలారా అమ్మలారా పులిని ఎదిరించి పిల్ల ఏనుగుని ఎదిరించి ఎలుక గుర్రాన్ని ఎదిరించి గాడిద నెమలిని ఎదిరించి నల్ల విషయానికి రావాయా ఎవరు అదే నోరుబుసి కూర్చా నెమలి పురి విప్పుతుంది మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడ్డానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు

కాఫీ కాఫీ సోడి కాఫీ సోడి కాఫీ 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 మీరు బటానిలమ్మతో సోంటి కాఫీ అమ్మతో కానీ మా అన్న ఉన్న ఒక తోటని అమ్మేసి ఎన్నికల్లో నిలబడారో రేపు మా అన్న ఏర్పాటు చేసి డ్యాన్స్ చూసి మీరు ఆ దిరిపోతారు రాజు కోటలోన కొలువయ్యుండే అమ్మల్లారా మా ఊరి राजाబాబుని జీవించండి దేవతలారా ఈ నమస్తే టీచర్ మళ్ళీ ఎలక్షన్ లో నిలబడ్డాను మర్చిపోకుండా ఓటేసేయండి స్కూల్ పైకప్పు కారుతోందని మీకు ఎన్ని సార్లు చెప్పినా మీరు బాగు చేయించలేదు ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు మీ నియోజకవర్గానికి ఏం మేలు చేశారు తలుపులేసేంట్రా వేసే ఒక్క ఓటుకి నేను మొత్తం సాధించినవన్నీ చెప్పాలా చెప్తా లిస్ట్ రాసుకో పదహారు కొంపలు కూల్చాను పది పదిహేను హత్యలు చేశాను ప్రజల డబ్బు రెండు కోట్లు కొల్లగొట్టాను రెండు వందల ఎకరాల గవర్నమెంట్ భూమిని నా పేర రిజిస్టర్ చేయించుకున్నాను ఇందులో దెబ్బతిన్న వాళ్ళు రెండు వందల మంది ఊరు పారిపోయిన వాళ్ళు మూడు వందల మంది ఇది కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను అందగత్తులు పది మందిని ఇదే నువ్వు అడిగిన నా పదేళ్ల సాధన ఈ ప్రశ్నలు అడిగే పని నీ పిల్లలతో పెట్టుకో అడిగేవనుకో మంటల్లో మసిచేసి విభూదిగా పెట్టుకుంటా మీ టీచర్ అడిగిన ప్రశ్నకి వివరంగా సమాధానం చెప్పా తప్పకుండా నాకే ఓటేస్తుంది మర్చిపోకండి మర్చిపోకూడదు మన వాళ్ళందరినీ కోరుకునేది ఏమిటంటే అందరూ బాగా అల్చిపోయి ఉంటారు కనుక తాగి అనయ్య మనం ఇంతవరకు నలభై లక్షలు ఖర్చు పెట్టాము అందులో మూడు లక్షలు పోస్టర్స్ కేయి కానీ వాళ్ళు ఇంతవరకు ఒక్క ప్యాంప్లెట్ కూడా పెట్టలేదు అది మాత్రమే కదా పేరు లేని గోడ లేదు వాళ్ళు కనీసం గోడ మీద గీత కూడా గీయలేదు ఇంకా నువ్వు మాట్లాడకూడదు అయ్యా మీరు వెళ్ళని సందు లేదు దూరని ఇల్లు లేదు చూడని మనిషి లేడు అంతెందుకు పట్టుకోని కాళ్ళు కూడా లేవు అలాంటప్పుడు అయ్యా మిమ్మల్ని వాడు ఏ ధైర్యంతో నిలబడ్డాడండి నిలబడ్డానికి ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలనుకున్నట్టు వీడు నన్నేమీ చేయలేడురా పోయిన ఎలక్షన్స్ లో ఒక లక్ష ఓట్ల తేడాతో గెలిచాను ఈ ఎలక్షన్స్ లో మొత్తం మూడు లక్షల ఓట్లు నాకే అన్నా అన్నా తెల్లతోనే బాంబే వేసేసాడన్నా అంతా అయిపోయింది కొంప మునిగిపోయిందే మీరు రోడ్డు పోవడం ఏంట్రా వాగుతున్నా నేనేం వాగట్లేదన్నా ఆ టీవీ చూసి ఊరే భగ్గుమంటోంది వెళ్ళండి నా వెళ్ళి టీవీతో ఉండే అసలు పని మొదలవుతుంది

ఆ రోజు మీటింగ్ లో బటనీలు అమ్ముకున్న వాళ్ళంతా మెంట్లు కాళ్ళన్నా ఇప్పుడు చూసావా అయ్య గారు బాగోదు ఊరంతా అంత ఈ టీవీ వల్లేరా రే రాజు అనయ్య ఇంకో పది నిమిషాల్లో ఈ త్రిశూలం టీవీ ఉన్న చోటు ఉండకూడదు నేల మట్టం చేసేయండి అలాగే అనయ్య రే రెండు

కత్తి వేటు ఉన్నమాట చెప్పాలంటే వాడే వేసాడు మీకు వేటు ఇంకా ఏం చేస్తున్నావు కాకుండా నా విరోధులు ముప్పై మందిని లేపేశాను అంతగత్తులు పది మందిని దుర్మార్గుడా మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా తను కేవలం తీగలాగితే దాంతో మీ డొంకంతా కదిలిపోయింది అయితే ఒకటి అవమానించడం కోసం అలా అడగలేదు కెమెరాకు సూట్ అయ్యే ప్రశ్నలే అడిగింది మీరు కొంచెం బాగుండేది మళ్ళీ క్షమించండి త్రిశూలం టీవీ పాత త్రిశూలం టీవీ ఇదే అడ్రస్ లో సంచలన వార్తలతో

వారికేసి చూస్తావేంట్రా వదలమంటున్నానుగా వదలు అనయ్య ఇక్కడ జరుగుతుంది నీకెలా తెలుస్తుంది డైరెక్ట్ గా చూస్తున్నాడు చెప్తారా నేను మాత్రమే కాదు ఊరంతా చూస్తున్నారా ఏమంటున్నావు అనయ్య లైవ్ లో వస్తుంది ప్రత్యక్ష ప్రసారం గెలవడం కోసం ఎన్ని హత్యలైనా చేస్తావురా వెంటనే వచ్చేయండి రా ఇచ్చిన బిడ్డ చాలరా నోరు మూసుకుని పో వాడెందుకు వెళ్ళిపోయినాడు వీడెందుకు కిట్టా ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం పదిహేడు ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు నియోజకవర్గంలో ఐదు వేల ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు ఆత్మకూరులో భుజంగం ఇరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు ఇప్పుడే అందిన సమాచారం ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం నలభై ఏడు ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు అభ్యర్థి భుజంగం ఎనిమిది ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నారు పశ్చిమ నియోజకవర్గంలో సుబ్బారావు ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు ఎన్నికల ఫలితాలు ఇప్పుడే అందిన సమాచారం ఆత్మకూరు నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో భుజంగం పది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఆయన సమీప అభ్యర్థి శివలింగం ఆఖరి నిమిషం వరకు ముందంజలో ఉండి చివరకు పది ఓట్ల తేడాతో ఓడిపోయారు ఎందుకురా పూలమాల ఏంటన్నయ్య మూడోసారి గెలిచావుగా ఎన్ని ఓట్లతో పది ఓట్ల తేడాతో గెలిచావునా అయ్యా పది గెలుపు గెలిపే దొంగ ఓట్లు ఎన్ని వేశారు ఇరవై ఐదు వేల ఓట్లు అన్నయ్య వేయలేదంటే చెప్పరా వేయలేదంటే ఓడిపోయి ఉండేవాడ నేను ఓడిపోయే పరిస్థితి కలిగించింది ఎవర్రా ఎవర్రా అన్నయ్య ఆ పూలమాల అలాగే ఉంచుకోండి ఏంటన్న పూర్ణ అంతకాంగారుగా ఉన్నావు ఆ ఎమ్మెల్యే గడు మళ్ళీ ఎన్నికల్లో గెలిచాడు ఎప్పుడు మా ఇంటి మీద పడతాడు అని భయంగా ఉంది ఒకసేపు మీ ఇంట్లో ఉండాలి దానికి ఇంతగా అడగాల సేపు ఉండు

ఐవల్్యధామం విశ్వ కన్న హృదయ భాగము భక్తుల మదిలో నిత్య తేజము ఈశ్వర నిలయం శ్రీ శైల చేత్రం ఈ సుదినం మా హృదయం శివమయమే శివమయమే करणम एक जागृति किरणम ज्योतिमयमे ज्योतिमयमे श्री சைவ क्षेत्रम स्वामी స్వామి మీరొచ్చు మా అబ్బాయిలానే ఉన్నారు ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ నేను బిడ్డ లాంటి వాడిని చెప్పండి మా అబ్బాయి చూడ్డానికే మీలా ఉంటాడు కానీ మీలో ఉన్న సహన గుణం కూడా మా వాళ్ళలో లేదు చిన్న పెద్ద తేడా లేకుండా న్యాయం ధర్మం అంటూ గొడవల్లో చెక్కుకుంటూ ఉంటాడు ఒక దైవం కరుణా స్వరూపం అయితే ఇంకొక దైవం ఉగ్ర స్వరూపం దేవుళ్లలోనే ఇన్ని తేడాలున్నప్పుడు మనుషులు ఒకేలా ఎలా ఉండగలరు నేను నేనలా అనుకోలేకపోతున్నాను స్వామి నా భర్త అర్ధాంతరంగా చనిపోయారు ఆయన చావు సహజమైంది కాదు వీడిలా ప్రతి సమస్యలోనూ తలదొచ్చడం వల్లే దుర్మార్గులు చంపేశారు అసలు ఆయన చావుకి కారణం కేవలం కోపం ఆవేశమే ఏంటని చెప్తా నువ్వు ఊరుకోరా ఏ ఆవేశం కోపం మా ఆయన చంపేశాయో అదే ఆవేశం కోపం వీడికి కూడా వచ్చేసా స్వామి నా భర్త నాకు దూరం అయినట్టు నా కొడుకు కూడా నాకు దూరం అయిపోతాడేమోనని భయంగా ఉంది మీరే వీడి మనసు మార్చాలి స్వామి కొంతమందికి చెప్తే అర్థమవుతుంది కొందరికి అనుభవిస్తేనే అర్థమవుతుంది మీ అబ్బాయి ఏ కోవలోకి వస్తాడో నాకు తెలియదు మీ అబ్బాయితో నేను కొంచెం విడిగా మాట్లాడొచ్చా అందుకే స్వామి వీడిని తీసుకొచ్చాను ఒరే వెళ్ళి స్వామీజీతో మాట్లాడు ఏంట మనవు పోరా మీ అమ్మగారిని ఇబ్బంది పెడతావు అయ్యో ఆవిడ గురించి వదిలేండి స్వామి ఎప్పుడు ఏదో ఉంటుంది సంగతులు అసలు సంగతులు నీకు అనవసరం ముందు పెద్దవాళ్ళ మనసు నొప్పించకుండా నువ్వు నడుచుకో అందుకని సామాజిక స్పృహ ఉండకూడదని నేను చెప్పడం లేదు ప్రతి వాడికి సామాజిక స్పృహ ఉండాలి గాంధీజీ హింసకు పాల్పడ్డారా కత్తి చేత పట్టారా ఎవరి మనసుని నొప్పించకుండా ఆయన దేశభక్తిని ప్రదర్శించారుగా అందుకే ఒక సామాన్యుడు మహాత్ముడై ఈనాటికి జీవిస్తున్నాడు సమాజం పట్ల నీకున్న శ్రద్ధని ఈ విధంగా చూపించు సైన్యం శత్రువులతో పోరాడితే దాని పేరు యుద్ధం ఒక పోలీస్ నేరస్తుడితో గొడవపడితే దాని పేరు కర్తవ్యం ఇప్పుడు నువ్వు గొడవ పడుతున్నావే దాని పేరేమిటి యుద్ధమా కర్తవ్యమా నేను చెప్తాను రౌడీసం బతికొండగా మనం చేసిన తప్పులకి చనిపోయిన తర్వాత మన ఆత్మ బాధపడకూడదు నువ్వు చెప్పేది నాకు వినపడుతుంది నేను చెప్పేది నీకు వినపడుతుంది మన ఆలోచన కూడా ఆ దేవుడికి తెలుస్తుంది ఒక మంచి మనిషికి చెడు ఆలోచనలు ఉండకూడదు స్వామి మనకి ఆలోచన ఒకటే మాట ఒకటే ఇంతవరకు మీరు మాట్లాడారు ఇప్పుడు నేను మాట్లాడచ్చా రావణాసురుడిని అంతం చేశాడే శ్రీరాముడు పోలీస కంసుడిని మట్టు పెట్టడే మన శ్రీకృష్ణుడు ఆయన సైనికుడు చెప్పండి అంతే అందుకని నేను దేవుణ్ణి కాదు స్వామిలోని కాదు స్వామి మీరు జ్ఞానులు ఆధ్యాత్మిక చింతన ఉన్నవారు మీ లక్ష్యం ప్రశాంతంగా జీవించడం కానీ నేను ఒక సగటు మనిషిని జీవించడమే నా లక్ష్యం ఈ కలికాలంలో జీవితమే ఒక పోరాటం నేను పోరాడి తీరాలి గుడికొచ్చే వాళ్ళలో నూటికి తొంభై శాతం మంచివాళ్ళు వాళ్ళతోటి నీ జీవితం కానీ సమాజంలో నూటికి తొంభై మంది హంతకులు దొంగలు దగాకోర్లు దోపిడీదారులు పోకిరీలు పోరంబోకులు వాళ్ళతోటి నా జీవితం నేనెలా ప్రశాంతంగా ఉండగలను మీరు చెప్పినట్టు ఈ కాలంలో ప్రశాంతంగా ఉండాలంటే ఉండొచ్చు కానీ ఎలా ఇంట్లోకి జొరబడి చెల్లెలు చేపట్టుకుని లాగుతారు చూస్తూ ఊరుకోవాలి ఫ్రెండ్ని నడి రోడ్లో రౌడీలు కొడతారు నరుకుతారు చూస్తూ ఊరుకోవాలి అయిన వాళ్ళు ఆస్తంతా దోచుకుపోతారు అవన్నీ సహిస్తూ చూస్తూ ఊరుకోవాలి నేను చెప్పినవన్నీ వదులుకుంటేనే ప్రశాంతత కలుగుతుంది అంటే ఆ ప్రశాంతత నాకు అనవసరం అనుభవించిన వాడు చేసే ఉపదేశానికి అనుభవించని వాడు చేసే ఉపదేశానికి చాలా తేడా ఉంది సరే మీరు దేవుడిని నమ్ముతారుగా దేవుడి ఆశీస్సులు కృపాకటాక్ష వేక్షణాలు మీకున్నాయిగా అంతెందుకు మీకు శక్తుందని ప్రజలు నమ్ముతున్నారు కదా అది నిజమే అయితే మూడు మాసాలు తొంభై రోజులు నా స్థానంలో మీరుండండి మీ స్థానంలో నేనుంటాను మీ స్థానంలో నేనుండడం గొప్ప విషయం కాదు మూడు మాసాలు అక్కడ వచ్చిన తర్వాత మీరు ఏమైనా చెప్పండి సహనంతో ఉండమంటే సహనంగా ఉంటారు తిట్టద్దు అంటే తిట్టను కొట్టద్దు అంటే కొట్టను నించోమంటే నించుంటాను కూర్చోమంటే కూర్చుంటారు అంతెందుకు చచ్చిపోమంటే చచ్చిపోతారు ఇది మీ మీదొట్టు ఈశ్వరుడి మీద ఉంటుంది వెళ్ళి బయట మేమగారిని పిలుచుకురండి అలా చూస్తున్నారు ఇంకో మూడు నెలల వరకు ఆవిడే మేమగారు వెళ్ళండి అమ్మా స్వామీజీ పిలుస్తున్నారు లోపలికి రండి నన్ను ఎప్పుడు ఏకవచనంతో పిలిచేవాడివి స్వామీజీతో మాట్లాడిన ఐదు నిమిషాల్లో నీలో ఎంత మార్పు వచ్చేసింది స్వామీజీ మహిమ రా నేను రిలీజ్ అయ్యింది రిలాక్స్ కోసం కాదురా రివెంజ్ కోసం ఎక్కడ్రా ఈశ్వర్ ఏం స్వామి మా అబ్బాయికి చేయాల్సిన ఉపదేశం చేసేసారా అన్ని ఉపదేశించారు ధైర్యంగా తీసుకెళ్ళండి బెల్లరా పెళ్లివారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు ఎందుకు ఏంటి రాజా ఆదిలోని హంసపాద ఇప్పటికే మించిపోలేదు బాగా ఆలోచించి నిర్ణయించుకో and for more videos please subscribe to iDream… please subscribe to iDream… please subscribe i and please subscribe to iDream. for more videos subscribe to iDream! please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe, so subscribe to iDream! so subscribe to iDream media i dream ki i dream team ki huge congratulations please subscribe i media please subscribe to i subscribe i dream please subscribe to iDream! ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్